హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామంటే, Appsc group 2కి సంబంధించి cpt ఎప్పుడు జరగబోతుంది అనే దానికి సంబంధించి ఈ వీడియో చేయదలుచుకున్నామండి. అయితే ఇక్కడ పాయింట్ ఏంది అని అంటే, అన్ఆథరైజ్డ్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాము. అక్కడ మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది అక్కడ డిస్కషన్ జరిగిందండి. ఆ ఏపీపీఎస్సిలో డిస్కషన్ జరిగింది. ఏమి డిస్కషన్ జరిగింది అని అంటే, సార్ గ్రూప్ 2కి సంబంధించి cpt exam ఇంతవరకు కండక్ట్ చేయలేదు. ఇలా cpt exam కనుక కండక్ట్ చేయకపోతే కరప్షన్ జరిగిద్ది అన్న ఆలోచన ఈ 1:2లో ఉన్న అభ్యర్థులకి వెళ్ళే అవకాశం ఉంది. సో వీలైనంత త్వరగా మనం గ్రూప్ 2కి సంబంధించి కూడా cpt conduct చేయాలి అని కింది స్థాయి వాళ్ళు అన్నప్పుడు, అక్కడ రూమ్లో డిస్కషన్ జరిగినప్పుడు ఖచ్చితంగా వీలైనంత త్వరగా సిపిటికి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించి cpt exam త్వరలో జరుపుదాము అని డిస్కషన్ జరిగింది అని చెప్పి అనాథరైజ్డ్ ఇన్ఫర్మేషన్ మాకు వచ్చిందండి. మీకు అనాథరైజ్డ్ ఇన్ఫర్మేషన్ ఎంతకు వచ్చింది, ఎలా వచ్చింది, మేము కంప్లైంట్ చేస్తాము మీ ఛానల్ మీద అని దయచేసి అనొద్దండి ప్లీజ్. మీకు నచ్చితే వీడియో చూడండి, లేదంటే దయచేసి స్కిప్ చేయండి ప్లీజ్. మేము ఏంటంటే ఇన్ఫర్మేషను గ్యాదర్ చేసి వీలైనంత వరకు చెప్పాలనే కానీ ఇక్కడ ఏదో రాంగ్ చెప్పి ఇబ్బంది పెట్టాలని మాత్రం దయచేసి కాదు. సో ఇది అండి పాయింట్ ఈ సిపిటికి సంబంధించి. పాయింట్ నెంబర్ 2 ఏంది అని అంటే, చాలామంది గతంలో కూడా నన్ను కొంచెం ఇబ్బంది పెట్టారు, అయినప్పుడు కూడా నేను చెప్తున్నా. 200 అబోవ్ ఎంతమంది ఉంటారు సార్, అది మీకు ఎట్లా తెలుసు అది అని అన్నారు. ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే, నాకు అనాథరైజ్డ్, ఇది కూడా అనాథరైజ్డ్ అంటే ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది కూడా అనాథరైజ్డే. 200 అబోవ్ సంబంధించి చాలామంది, కొంతమంది 800 ఉంటారు లేదా 600 ఉంటారు ఇలా చెప్పారు. కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటిది అని అంటే, 200 అబోవ్ ఎవరికైతే ఉంటాయో, ఏ వ్యక్తికైతే వస్తాయో వాళ్ళందరికీ కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి రీసెంట్గా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. సో దీన్ని బట్టి కొంచెం డైనమిక్గా అటు ఇటు చేంజ్ అయితే అవ్వచ్చాము, కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనేది మా ఉద్దేశం, దయచేసి ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. Thank you అండి, thank you very much.